Hello guys, welcome to Lesley's world. ఈరోజు ఒక కొత్త రెసిపీ ట్రై చేయ. మైదా పిండితో Chicken తయారు చేస్తారా? అసలు నేనైతే చూసి షాక్ అయినా, రియల్గా అలా ఉంటుందా లేదా, అందుకని నేను ట్రై చేస్తున్నా. పదండి ట్రై చేసేద్దాం.
ఒక్క బౌల్లో ఒక కప్ మైదా పిండి తీసుకొని అందులో కొన్ని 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 వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా అని మీరు ట్రై చేసి రాకపోతే నన్ను తిట్టుకోకండి.
నువ్వు కానీ
చెయ్యడం ఏమో కానీ మైదా పిండిని అస్సలు కలపాలంటే మన వల్ల కాదు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఫైనల్గా ఏదో ఒకటి చేసి దీన్ని అయితే కలిపేసి ఒక 5 మినిట్స్ అట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ మనం కలుపుకున్న ఈ మైదా ఉంది కదా, దాన్ని తీసి ఒక బౌల్లో కూల్ వాటర్ కానీ హాట్ వాటర్ కానీ మనకు నచ్చిన వాటర్లో వేసుకోవాలి.
ఫస్ట్ మనం పిండి కలిపేటప్పుడు ఎంత ఇబ్బంది అనిపిస్తుందో అలా వాటర్లో డిప్ చేయడం వల్ల అంత సాఫ్ట్గా అయిపోతుంది. అవన్నీ కూడా తీసుకొని మనం ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ ఎందులో అయినా సరే అట్లా మొత్తం పెట్టుకోవాలి.
ప్రతి ఒక్కటి నేనైతే ఇలా ఆరబెట్టేసుకున్నా ఫస్ట్, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం.
తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి వాటర్ కొన్ని తీసుకొని అందులో సాల్ట్, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని బాయిల్ చేయాలి. అవి బాయిల్ అయ్యేటప్పుడు, వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఆరబెట్టుకున్న ఈ పిండి ఉంది కదా, దాన్ని తీసేసి అందులో చిన్న చిన్న పీసెస్గా వేయాలి. వేసి అన్నీ కూడా ఎలా ఉంటుందంటే ఉడికిన తర్వాత మనకి ఎలా కనిపిస్తుంది అంటే ఒక మోమోస్ టైప్లో కనిపిస్తాయి అన్నమాట. ఆ కలర్ వచ్చే వరకు వాటిని కొంచెం అంటుకోకుండా తిప్పుకుంటూనే ఉండాలి. చాలా ఈజీగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా కానీ చాలా మంచిగా అనిపించింది. సేమ్ చూడ్డానికైతే Chicken లానే అనిపిస్తుంది. అవి మొత్తం బాయిల్ అయిపోవాలి, ఈ కలర్లో రావాలి, మోమోస్ టైప్ కనిపించాలి మనకి. ఆ తర్వాత వాటన్నిటిని కూడా చక్కగా తీసి మనం ఒక ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. సేమ్ Chicken లానే ఉంది కదా, చూస్తూ ఉంటే అలానే ఉంది, కానీ టేస్ట్ నాకు తెలీదు, మీకు తెలీదు. అందుకనే ఈ ప్రాసెస్ అన్నీ కూడా తీసుకొని సపరేట్గా ఒక బౌల్లో వేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. అంటే నేను అవి ఆరే వరకు వెయిట్ చేయలేను కాబట్టి అన్నిటినీ తీసుకెళ్ళి ఫస్ట్ ఫ్యాన్ దగ్గరే ఆరబెట్టుకుంటున్నా, వెయిట్ చేయలేక.
పోలా అదిరిపోలా.
అవన్నీ కూల్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా ప్రతి ఒక్క పీస్ని కూడా కట్ చేసుకోవాలి.
తర్వాత ఆ పీసెస్లో కొంచెం సాల్ట్, కారం, పసుపు, మనకు నచ్చిన మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకోవాలి. అవి మ్యారినేట్ చేసే ముందు ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకుంటే ఆలోపు మొత్తం కూడా హీట్ అయిపోతుంది. అవి మ్యారినేట్ మంచిగా చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు వాటిని కలుపుతానే ఉండాలి. అవి స్మాష్ అయిపోవు, బాగానే ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి. వాటిని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి, అన్నీ పట్టించి తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ కూడా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ ఆయిల్ నుంచి సపరేట్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా ఈజీగా అనిపించింది. కొంచెం పిండి కలపడమే చాలా కష్టంగా అనిపించింది నాకు. చూడ్డానికైతే Chicken లానే ఉన్నాయి, కానీ టేస్ట్ ఎలా ఉందో తెలీదు. కానీ మీరు పక్కా ట్రై చేయండి ఒక్కసారైనా. ఇలాంటివి కొత్త కొత్తగా చేస్తూ ఉండాలి కదా. అంతే, మనం కొత్తగా ట్రై చేసిన Chicken అయితే రెడీ అయిపోయినట్లే. టేస్ట్ చేసేద్దాం.
ఫైనల్గా మన Chicken కాని Chicken అయితే రెడీ అయిపోయింది.
అబ్బా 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 ఆహా అట్టా.
టేస్ట్ అయితే ఓకే. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.